మే 15వ తారీఖు దగ్గర నుంచి ఈ 5 రాశుల వాళ్ళకి రాజయోగం తప్పకుండా పడుతుంది అని చెప్పచ్చు. ఎందుకంటే మే 15వ తారీఖున గురుగ్రహ సంచారం మారుతోంది. దీని మూలాన 5 రాశుల వాళ్ళకి ఎస్పెషల్లీ రాజయోగం పడుతోంది. అందులో మొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి సెకండ్ హౌస్ లోకి గురుడు వెళ్ళడం మూలాన మంచి మనీ అనేటువంటిది, లక్ అనేటువంటిది కలిసి వస్తుంది. ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది తప్పకుండా కలిసి వస్తుంది. మీ ప్రయత్నాన్ని కెరీర్లో ఇంకా పెంచండి. అయితే రెండవ రాశి సింహరాశి. 11th house లోకి గురుగ్రహ సంచారం రావడం మూలాన మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. సంతానం కోసం చూసే వాళ్ళకి కూడా శుభవార్తలు వినే అవకాశం కనబడుతోంది అని చెప్పొచ్చు. కెరీర్లో కూడా ఖచ్చితంగా గ్రోత్ చూస్తారు. ఇక మూడవది తులారాశి. 9th house లోకి గురుగ్రహ సంచారం రావడం మూలాన ఫ్లో ఆఫ్ ఇన్కమ్ పెరగడము, జీతాలు పెరగడము, మంచి ఇంకా ఉద్యోగం అవకాశాలు ఇంకా రావడము, కెరీర్లో ఫైనాన్షియల్ గా సక్సెస్ రేట్ అనేది ఇంకా పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. నాలుగవది ధనస్సు రాశి. 7వ స్థానంలోకి గురుగ్రహ సంచారం రావడం మూలాన మ్యారేజ్ కోసం ట్రై చేసే వాళ్ళకి ఖచ్చితంగా మ్యారేజ్ అవుతుంది.